హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to my YouTube channel manamlocalguru. ఈరోజు మ్యాటర్ ఏంటంటే, కనిపిస్తున్నాయి కదండి దేవుడి బొమ్మలు అయితే కనుక ఎంత చక్కగా ఎంత అందంగా అయితే కనుక ఉన్నాయి. ఇవైతే షాప్లో ఇవి కాదన్నమాట, హ్యాండ్ మేడ్, చేతితో తయారు చేస్తూ ఉన్నారు. ఇవి తయారు చేసే విధానము, దీని ప్రాసెస్ ఏమిటనేది చూపిస్తాను. ఇట్లా అల్యూమినియంలో వస్తాయి, ఇట్లా రాగిలో వస్తాయి. ఇవన్నీ కనిపించేటివన్నీ రాగిలో వచ్చినాయండి. అల్యూమినియం ఎలా తయారు చేస్తారో చూపిస్తా. ఫస్ట్ అయితే మనం వాడుతూ ఉంటాం కదండి ఇలాంటి అల్యూమినియం బోకులు. చూడండి, గిన్నెలు ఇలాంటివి అయితే కట్ చేస్తారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవి చిన్నగా మనకి ఎంతలో కావాలో అంతవరకే కట్ చేస్తారండి. మిగతా అంతా అలాగే ఎత్తి పెట్టుకుంటారు వాళ్ళు కానీ నెక్స్ట్ బొమ్మ చేయడానికి కానీ. ఇలా అయితే ఒక బొమ్మకైతే 100 రూపాయలు తీసుకుంటూ ఉంటారు. సైజు బట్టి అండి. ఇదే హ్యాండ్ మేడ్, మన ముందరే తయారు చేసిస్తారు. అలా అయితే చిన్న పార్ట్లుగా వాటిని దంచుకొని చిన్న చిన్నవిగా అలా కట్ చేసిన తర్వాత చిన్న చిన్నవిగా దంచుకొని చిన్నవి చేస్తారు ఆ గిన్నెలో పెట్టడానికి. ఇదిగోండి, పాతకాలంలో లాగా బొగ్గులు వేసి మిషన్ కానీ సేమ్ మనం చిన్నప్పుడు చూసే ఉంటామండి మనము. ఇలా బొగ్గులతో అయితే కన్నా దాన్ని పెట్టి గిన్నె దానిపైన పెట్టి కన్నా మామూలుగా దీన్ని వేడి చేయడము పాత ప్రాసెస్ అండి ఇదంతా. అలా గిన్నెలో పెట్టి చేస్తారు. ఇదిగోండి, ఆ బొమ్మను అయితే కనుక ఇక్కడ తయారు చేస్తారు. ఫస్ట్ అయితే కనుక వీళ్ళ దగ్గర ఉన్న బొమ్మను దాన్ని పెడతారు. సేమ్ అలాగే కనిపించేట్టుగా వాటికి బాగా మట్టి అద్దేస్తారండి. ఇదే అది ఏం మట్టి అనేది వాళ్ళకే తెలుస్తుంది, మనకి తెలియదు. ఇది మామూలు మట్టి అయితే కాదండి, ఇది బయట నుంచి ఎక్కడో తెచ్చుకుంటారంట ఈ మట్టి.
ఇదిగోండి, దాని అచ్చు అయితే కనుక సేమ్ ఇలా పడుతుంది. ఇంకా బొమ్మ కింద పైన అలాగ హోల్స్ పెడతారండి దాంట్లో అల్యూమినియం పోయడానికి. చూడండి, అప్పుడే అయితే సగం అయితే కాగిపోయింది. వేసి 3 నిమిషాలు కానీ అవ్వలేదండి ఇది.
పైగా బాగా యూట్యూబర్ అయిపోతాడు.
నేను గమ్మున పని చేసుకోరా.
ఇంకో 2 మినిట్స్ అంతా మొత్తం వేడి అయిపోతాయి. 5 మినిట్స్ అంతా మొత్తం కాలిపోతుందండి అది. ఇలా కింద ఒక హోలు పైన ఒక హోలు పెట్టుకుంటారు దానికి పైనుంచి పోయడానికి దాంట్లో.
మా రమేష్ పట్టిని కాదు, బంగారాలు బొమ్మ చేపిస్తాను.
బంగారు బొమ్మ, బంగారాల బొమ్మ.
ఇదిగోండి,
బంగారు బొమ్మ అండి.
మా గిరిగాడు బంగారు బొమ్మ చేపిస్తాడు.
ఇంకా బొమ్మ అయితే ఎత్తేస్తారండి. సేమ్ దాన్ని అలాంటిదే ముద్ర పడి ఉంటుంది, అచ్చుపడి ఉంటుంది చూడండి అక్కడ పైన కింద.
మా రమేష్ వాడు ఇత్తల బొమ్మ చేపిస్తాడా? బాలాజీ మాత్రం ఎండి.
సో ఈ అచ్చులేకి కరెక్ట్గా అల్యూమినియం దిగుతుంది.
గిరిగాడు బుద్ధుడు బొమ్మ చేస్తాడు.
మళ్ళా తప్ప కూర్చున్నానా?
అదైతే కరగడం మీరు చూస్తూ ఉంటారు. చూడండి, సగం అయితే కరిగిపోయింది, అది కొద్దిగా అయితే ఉండదు. ఇంక 2 మినిట్స్ ఉంటే అది కానీ అయిపోతుంది.
చైనాలో చిన్న ఫేమస్ కదా చైనా వాళ్ళకి అదే దేవుడు.
అలా కరిగింది అయితే గిద్దె నిండా వచ్చిందండి. చూడండి, ముక్కాల భాగం అయితే పోయేసినారు, నిండిపోయింది. అయితే ఎక్కువ అయితే తీసుకోవట్లేదు అది కానీ. అంతే అండి. ఒకసారి లోపలికి పోయేట్టుగా మొత్తం మొత్తం అదముతారు దాన్ని. అదిమిన తర్వాత మిగతా బ్యాలెన్స్ ఈ పక్క ఉండేది ఆ పక్క ఉండేది తీయేస్తారు. చూడండి, అది అంతానే మొత్తానికైతే ఇలా వచ్చింది. ఆ అచ్చు వల్లనే ఇలా తయారవుతుంది ఇది కానీ అల్యూమినియం. మీకు తెలిసే ఉంటుంది ఆటోమేటిక్గా, ఏడ చూసుంటారు మీరు కూడా. చూడండి ఎలాగైతే వచ్చిందో మొత్తం ఒక అంచు కానీ ఇంచు కానీ తగ్గకుండా. తర్వాత అయితే కన్నా దీన్ని బాగా క్లీన్ చేస్తారండి షైనింగ్ వచ్చేట్టుగా. మామూలుగా వచ్చినట్టుగా డల్లుగా ఉంటుంది. ఇప్పుడు వాటితో ఇనుపుది అది కానీ వాటితో క్లీన్ చేస్తారు, బాగా షైనింగ్ వచ్చేట్టుగా మెరుస్తూ ఉంటుంది. ఇలా వాటిల్లో కొద్దిగా రాగి కమ్మేసుకుంటే అండి రాగిలో తయారైపోతుంది. ఇదైతే అల్యూమినియము. రాగి అయితే కనుక ఒక 100 రూపాయలు ఎక్స్ట్రా చెప్తా ఉంటారు. ఇదిగోండి, మొత్తానికి అయితే అవుట్పుట్ ఇలా వస్తుంది. సేమ్ ఇంతకుముందు కలిపిన దాంట్లో రెండే రెండు చిన్న వైర్లు లాంటివి వేస్తారండి. రాగి వేస్తాను మొత్తం ఈ కలర్లో తిరుగుతుందంట. అయితే కాస్ట్ అని ఎక్కువ అని చెప్పి చేయించుకోవట్లేదు. ఇదైతే ముందుగా చేసినట్టు అయితే కనుక సింబ ఈడ పెట్టుంటారు చూడండి ఇవి. ఇదిగోండి, ఒక లైక్ అయితే వేసుకోండి మన ఛానల్కి.